పదవ తరగతి గణితం త్రికోణమితీయ అనువర్తనాలు, page number two ninety eight, అభ్యాసం twelve point one, question number five. Pavan పది మీటర్ల ఎత్తుగల స్తంభాన్ని మూడు బలమైన తాళ్ల సహాయంతో నిలబెట్టుకోవాలనుకున్నాడు. ఒక్కొక్క తా త్రాడు స్తంభంతో ముప్పై డిగ్రీల కోణం చేయాల్సి ఉంటే ఎంత పొడవు తాడు తీసుకోవాలి? ఇక్కడ స్తంభం పొడవు ఎంత ఇచ్చాడు మనకు? పది మీటర్లు ఇచ్చాడు. ఇది స్తంభం పొడవు అంటే దీన్ని ఏబితో చూద్దాం, పది మీటర్లు. ఇది తాడు అనుకున్నట్లయితే ఈ తాడు అనేది ఈ క్షితిజ సమాంతర రేఖతో ఎంతో కొంత కోణం చేస్తుంది. ఇక్కడ ఈ స్తంభమును అదేవిధంగా ఈ త్రాడు మధ్య కోణం మనకు ఇవ్వడం జరిగింది ముప్పై డిగ్రీలు. దీన్ని సిగా చూద్దాం. ఇప్పుడు మనకు ఏబిసి అనేది లంబకోణ త్రిభుజం ఏర్పడింది. బి వద్ద లంబకోణ త్రిభుజం. ఇప్పుడు త్రిభుజంలోని కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి ఈ తొంభై ప్లస్ ముప్పై నూట ఇరవై, ఇక ఇది మిగతాది అరవై డిగ్రీలు వస్తుంది, అరవై డిగ్రీలు. ఇప్పుడు మనకు కనుక్కోవాల్సింది ఏసీ పొడవు కనుక్కోవాలి. మనకు బి ఏబి విలువ ఇచ్చాడు. ఏబి విలువ ఎంత ఇచ్చాడు? పది మీటర్లు. తర్వాత యాంగిల్ ఏసీబీ, యాంగిల్ ఏసీబీ మనం తెలుసుకోవడం జరిగింది అరవై డిగ్రీలు. ఇక్కడ మనం కనుక్కోవాల్సింది ఏంటిది? ఏసీ అంటే తాడు పొడవు ఏసీ కనుక్కోవాలి. ఈ కోణము, ఎదుటి భుజము, కర్ణం దీనికి సంబంధించిన నిష్పత్తి పదం ఏంటిది మరి? Sine sixty is equal to ఈ సిక్స్టీకి ఎదుటి భుజం ఏబి బై కర్ణం ఏసీ. సైన్ సిక్స్టీ విలువ ఎంత? Root three by two is equal to A B అంటే పది మీటర్లు బై ఏసీ. ఈ ఏసీని ఇటు పంపిద్దాం ఎడమవైపు, రూట్ త్రీ బై టూను కుడివైపు పంపిద్దాం. ఇప్పుడు A C is equal to two into ten by root three. దీన్ని ఏం చేద్దామంటే రూట్ త్రీ రూట్ త్రీ తోటి గుణకారం చేద్దాం లవహారాలను. అప్పుడు ఏమవుతుందంటే A C is equal to Twenty root three by three అవుతుంది. ఈ త్రీ తోటి మనం ఈ ట్వంటీని భాగించినట్లయితే మూడు ఆరుల పద్దెనిమిది, రెండు మిగులుతుంది, పాయింట్ సున్నా వస్తుంది, పద్దెనిమిది, చివరికి ఏడు రాస్తుంది. మనం మిగతాన్ని వదిలేయచ్చు. సెవెన్ రాసుకున్నట్లయితే వచ్చేది ఏంటిది? A C is equal to six point six seven. ఈ రూట్ త్రీ బదులు మనం ఏమైనా రాసుకోవచ్చు? One point seven three two. ఈ రెండు గుణ గుణకారం చేసినట్లయితే eleven point eleven point five four five five వస్తుంది. లెవెన్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే మనం ఎంత తీసుకోవాలి? తాడు పొడవు పదకొండు పాయింట్ ఐదు ఐదు మీటర్లు తీసుకోవాలి. Thank you for watching. Please subscribe my channel.